అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Chanakya Telugu Media. ఈ రోజున ఎంతో చెప్పుకోవాల్సిన రోజు కింద చెప్పుకోవాలి. ఆప్తా అనే సంస్థ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై ముప్పై ఐదు మందికి చదువుకునే విద్యార్థులకు సాయం చేయడానికి ప్రారంభించారు. అది మన మచిలీపట్నం వాసులవటం చాలా అదృష్టం అని చెప్పచ్చు. రెండు వేల ఐదులో ముప్పై ఎనిమిది మందితో ప్రారంభించి ఈ రోజున ఏడు వేల ఆరు వందల మంది పద్నాలుగు కోట్ల రూపాయలు ఈ రోజున చదువుకునే విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఆప్తా మెంబర్ ఒక ఆయన మనతో ఉన్నారు. అసలు ఈ లక్ష్యం ఎలా మొదలైంది, ఈ ఆప్తా ఎలా ప్రారంభమైంది అన్న విషయం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
ఆ, నమస్కారం అండి. ఈ ఆప్తా అనేది రెండు వేల ఎనిమిదిలో ఒక దాదాపు ముప్పై ఎనిమిది మందితో ఆ, స్థాపించబడింది కాలిఫోర్నియాలో. ఆ, దీని పుట్టుక కారణం ఏంటంటే, అప్పుడు మేము అందరూ ఆ, అమెరికాకి వెళ్తాం, అంతా కొద్ది ఉన్నత స్థితిలో ఉంటాం, సమాజానికి ఏదో తిరిగి ఇవ్వాలి అన్న ఆలోచన నుంచి పుట్టించింది. చూస్తే ఎక్కడ అణగారిన వర్గాలు ఉన్నారు, వాళ్ళకి మనం చేత ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళకి కాకుండా ముందు ఏమిద్దామంటే విద్య, విద్య ఇస్తే వాళ్ళు ఎంతో ఉన్నత శిఖరాలకు వెళ్తారు అన్న ఆలోచనతో బాగా చదవగలిగి ఆర్థిక స్తోమత లేని విద్యార్థి విద్యార్థులకు అప్పటి నుంచి మొదలెట్టామంటే ప్రతి సంవత్సరం దాదాపు రెండు మూడు కోట్ల రూపాయలు రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి పన్నెండు వందల మంది విద్యార్థి విద్యార్థులకు ఇవ్వటం జరుగుతుందండి. ఇలా ఇలా ప్రతి సంవత్సరం ఇస్తామండి. ఇలా కాకుండా ఇంకెన్నో సేవా కార్యక్రమం, ఆరోగ్య సమస్య ఉందంటే ఆప్తా ద్వారా ఎవరికన్నా మా తోసిన అక్కడి నుంచి నిధులు సేవ గురించి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్తో మాట్లాడి హాస్పిటల్ బిల్లు కలిపి ఇప్పుడు మీరు మనం మాట్లాడుతున్న ఆమె వచ్చింది, మా భర్తకి కంటికి శస్త్రచికిత్స కళ్ళజోడు ఏర్పించాం, చెవిటి మిషన్లు ఇచ్చాం. అలా ఎంతోమందికి బందరైనా కాదు, ఎక్కడ మా దృష్టికి వచ్చినా రెండు తెలుగు రాష్ట్ర ఆంధ్ర కానీ కాదు, సమస్య ఎక్కడన్నా మా తోసినది రూపాయి అని, రెండు రూపాయలు అని, లేకపోతే పది రూపాయలు, లక్ష అని, పది లక్షలు అని, ఇలా యాప్తా ఎంతోమంది చేస్తుంది. ఇలా యాప్తా కూడా ఏంటంటే మాకు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి అండి. ఆయన సేవాగుణం, ఆయన ఇది కడతా, ఆయన స్ఫూర్తిగా తీసుకుని మాకు ఉన్నంతలో చేస్తాం. ఆయన ఎప్పుడు ఒకటే చెప్తాడు, మనం పోతూ పోతూ ఆరు అడుగులు గొయ్య అని. ఆయన అలా చెప్తూనే వాళ్ళు ఎంతోమంది దాన ధర్మాలు చేసి తన భార్య పేరు మీద ఉన్న ఆస్తులు కూడా తీసుకొచ్చి పార్టీ కార్యాలయం కట్టిన గొప్ప ఉత్తమ వ్యక్తి అండి. ఇవాళ ఆయన మీద ఆయన నిందలు చూస్తే బాధేస్తాయి, కానీ కొన్ని కావాలంటే కొన్ని వదులుకో తప్పదండి.
అది ఆప్తా ప్రారంభానికి మెయిన్ రీజన్. ఎంతోమంది పేద విద్యార్థులకి చదువుకునే చదువుకునే బాగా టాలెంట్ ఉన్న వ్యక్తులకు, పిల్లలకు కూడా డబ్బులు లేక చదువులు ఆగిపోయి చాలా ఇబ్బందులు పడే ఇలాంటి మన ఎన్ఆర్ఐలు ఈ రోజున ఇంత మంచి కార్యక్రమం చేయటం అనేది చాలా అభినందించాల్సిన విషయం. ఆప్తా అనేది లాంగ్ లీవ్ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అసోసియేషన్ అనేది ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థలో మరికొంతమంది సభ్యుల్ని మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. ఈ ఆప్తా టూ థౌజండ్ ఎయిట్లో పెట్టాము, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. అప్పుడు జస్ట్ ఒక ఇరవై మందితో స్టార్ట్ అయిన ఆప్తా ఈరోజు ఈ పదిహేను సంవత్సరాల్లో ఇరవై వేల మంది, అంటే ఏడు వేల ఐదు వందల కుటుంబాలు, అంటే ఆల్మోస్ట్ ఇరవై వేల మంది ఉన్నారు. సెకండ్ లార్జెస్ట్ తెలుగు ఆర్గనైజేషన్ అన్నమాట after TANA. This is the one and we are doing so many services. ఇవాళ ఎస్ఎఫ్ ఈవెంట్ బ్రహ్మాండంగా మచిలీపట్నంలో రెండు వందల యాభై మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్, అంటే లక్ష్మీ కటాక్షం లేని సరస్వతి పుత్రులకు ఈరోజు స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అట్లనే చాలా ఆప్తా ద్వారా జాబ్స్ కానీ, ఇక్కడ నుంచి ఇండియా నుంచి చాలామంది స్టూడెంట్స్ ఈ మధ్యన అమెరికా వస్తున్నారు, ఇది ఎంఎస్ చేయడానికి కానీ రకరకాలుగా. వాళ్ళందరికీ ట్రైనింగ్లు ఇవ్వడం, ఫ్రీ ట్రైనింగ్లు, ఆ తర్వాత అకామిడేషన్ దగ్గర నుంచి అన్ని ఆప్తా వాళ్ళు. మీరు ఏ సిటీకి వెళ్ళినా మినిమం ఐదు వందల మంది మెంబర్స్ ఉన్నారు మనకి. అందరూ ఏమీ ఆశించకుండా ఆప్తా కోసం, తెలుగువారి కోసం కష్టపడుతున్నారు. ఇ- ఇట్లాగే మేము కష్టపడుతూ వెళ్తే మా జస్ట్ ఈ సంవత్సరమే పదివేల మెంబర్స్ చేయాలని మా లక్ష్యం. పదివేలు అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఉంటారు. So thank you very much. మిగతా వాళ్ళు మా వాళ్ళు కవర్ చేస్తారు.
అండ్ ఓకే అండ్ నా పేరు శివ మొల్లబంటి. మేము ఆప్తా మేము కోర్ వాలంటీర్గా వర్క్ చేస్తున్నామండి. ఇప్పుడు మీరు చూసినట్టు ఇలాగే ఈ రోజు రెండు వందల యాభై మందికి ఇక్కడ చెక్లు ఇచ్చాము. అలాగే మిగిలిన ప్లేసుల్లో కూడా ఇదే రోజు కొంతమంది మేము చెక్లు ఇస్తున్నామండి. సో సిన్స్ ఇన్సెప్షన్ రెండు వేల ఎనిమిది నుంచి దాదాపు ఒక- ఇప్పుడు వరకు పదిహేను వేల పదిహేను వంద- పదిహేను కోట్ల రూపాయల పైచిలుకు ఇప్పటి వరకు మేము అందరికీ స్కాలర్షిప్ చొప్పున ఇస్తున్నాం. ఇది one of the flagship service of the APTA. ఇలాగే దాదాపు ఇంకొక థర్టీ ప్లస్ సర్వీసెస్ మేము చేస్తూ ఉన్నాము. లైక్ అంటే ఆడపిల్లలకి శానిటరీ నాప్కిన్స్ ఇవ్వటం అని కానీ, లేకపోతే మ్యాట్రిమోనియల్ అంటే ప- అక్కడ ఇంకా మ్యారేజెస్ సంబంధించి కానీ, లేకపోతే ఇంకా స్టూడెంట్ అసిస్టెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి, అంటే ఇక్కడ ఎంఎస్ చేసి వచ్చిన పిల్లలకి వాళ్ళకి ట్రైనింగ్స్ కానీ, జాబ్ అసిస్టెన్స్ కానీ, ఇలా అంటే మీరు తీసుకుంటే మెంబర్కి ప్రతి అంటే వాళ్ళకి కావాల్సిన ప్రతి సర్వీసు మేము ఆఫర్ చేస్తున్నాం. అలాగే ఇదంతా మేము ఎలా అంటే ఏడు వేల ఐదు వందల కుటుంబాలు ఇప్పుడు ఎవరైతే మాకు మెంబర్గా ఉన్నారో వాళ్ళ సహాయ సహకారాలతో జరుగుతుంది. వాళ్ళ కష్టార్జితం చేరదీసిన అమౌంట్తోనే మేము అన్నీ చేయగలుగుతున్నామండి. Thank you.
నా పేరు, నమస్తే అండి, నా పేరు రాజేష్ అర్జా. నేను ఆప్తా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వర్క్ చేశాను ట్వంటీ ట్వంటీ త్రీ టీంలో. సో మీరు ఇప్పుడు ఏదైతే చూసారో, ఏ- రెండు వందల యాభై మంది స్టూడెంట్స్కి ఏఏసీపీ చెక్లు ఇవ్వడం జరిగింది. ఇలాగే ఓవర్ the Inception మేము ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ మెంబర్స్కి పైచిలుకు చెక్లు ఇవ్వడం జరిగింది పదిహేను కోట్ల వ్యయంతో. సో కమ్యూనిటీ గ్రోత్కి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో అందుకోసం అని చెప్పి ఆప్తా నుంచి స్పెసిఫిక్గా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తూ ఏసీపీ అనే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అలాగే ఎడ్యుకేషన్ తర్వాత తర్వాత మనకి ఉపయోగపడేది జాబ్ సర్వీస్. అది కూడా మేము యూఎస్లో చేస్తున్నాము. So job assistance, job services, everything is there. So education, job and matrimony. So that's the next thing. So matrimony is our, so మీరు ఒక ఒక పర్సన్ లైఫ్ సైకిల్ తీసుకుంటే చదువు, జ ఉద్యోగం, పెళ్ళి, తర్వాత వాళ్ళ పిల్లల నెక్స్ట్ జెన్ అంటాము వాళ్ళని, వాళ్ళకు కూడా మేము సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. అలాగే ఇండియాలో ఉన్న పేరెంట్స్కి కానీ వృద్ధులకి కానీ వాళ్ళకు కూడా మేము మెడికల్ సర్వీసెస్, ఏ మ్యాప్ అంటాం, మెడికల్ సర్వీసెస్. అలాగే ఆమ్, శివ బ్రదర్ చెప్పినట్టు లేడీస్కి శానిటరీ నా నాప్కిన్స్ ఇవ్వటం అని. సో అన్ని రకాలుగా అన్ని కేటగిరీస్ ఆఫ్ పీపుల్కి హెల్ప్ చేయడం అనేది మా ఆ, మా మా లక్ష్యం అండి. సో ఆ ఆ ప్రకారంగా మేము అన్ని సర్వీసెస్ని చేస్తున్నాం. Thank you.
APTA నుంచి ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టుగా దాదాపు అన్ని రకాల ఇంపార్టెంట్ సర్వీస్ అన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం దాదాపు రెండు కోట్ల పైచీలకు పదిహేను వందల ప్లస్ స్టూడెంట్స్కి మనం ఎవ్రీ ఇయర్ స్కాలర్షిప్ ఇస్తున్నాం. ఇప్పుడు ఈరోజు కూడా ఏంటి అంటే ఇప్పుడు ఏలూరులో కానీ లేదు గుంటూరు, కాకినాడ ఇలా రకరకాల ప్లేసుల్లో ఇస్తూ ఉన్నాం అండి. ఎవ్రీ ఇయర్ మనం ఏంటంటే ఒకే ప్లేస్లో ఇచ్చేవాళ్ళం. ఈసారి ఏంటి అంటే ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఫాస్ట్గా చేసేయాలన్న ఉద్దేశంతో ఇలా ఇస్తున్నాం అనమాట. సో దీంతోనే పాటుగా చె మిత్రులు పెట్టి చెప్పిన సర్వీసెస్తో పాటుగా ఇప్పుడు యూఎస్ వచ్చినప్పుడు ఎవరైనా స్టూడెంట్ కొంత ఈ మధ్య కొన్ని సాడ్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళకి ఎవరన్నా చనిపోయినప్పుడు ఇలాగా అలాంటప్పుడు కూడా వెంటనే మన టీం రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఏం హెల్ప్ కావాలన్నా చూసి వాళ్ళ చేయడం జరుగుతుంది. అలాగే పేరెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ మన డాక్టర్ టీం అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ కొంతమంది ప్లేయర్స్ బాగా అంటే దాన్ని ఏమంటారు స్పోర్ట్స్లో వాళ్ళకి హెల్ప్ కావాలి అంటే కనుక దానికి సపరేట్ సర్వీస్ ఉంది. సో ఆ సర్వీస్ని కానీ రీచ్ అవుట్ అయితే వాళ్ళ స్క్రూటినీ చేసి వాళ్ళకి ఏదైనా సహాయం కలిగితే టోర్నమెంట్కి వెళ్ళాలి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, అలాంటి సిచ్యుయేషన్లో స్క్రూటినీ చేసి మన టీము ఆప్తా టీం ఏదైతే ఉందో వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. సో యా ఇప్పుడు ఇది అదని కాదు, మీకు ముఖ్యంగా ఏంటి అంటే మనకి ఇండియా నుంచి వచ్చే స్టూడెంట్స్కి వాళ్ళకి ఫస్ట్ వచ్చే అకామిడేషన్ దగ్గర నుంచి తర్వాత ట్రైనింగ్స్, జాబ్స్, మ్యారేజెస్ ఇలా ఎవ్రీథింగ్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అది కూడా ఏంటి అంటే సోదరభావంతోనే, ఎటువంటిది ఎక్స్పెక్ట్ చేయకుండా సోదరభావంతోనే. సో ఇప్పుడు దాదాపు ముప్పై వేల మంది సభ్యులు మన ఆర్గనైజేషన్లో ఉన్నారు. ముందు ముందు ఇది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది, పెద్ద ఎత్తున మెంబర్స్ యాడ్ అవుతున్నారు. Thanks everyone.
లక్ష్మీ కటాక్షం లేని సరస్వతీ పుత్రులకు ఆప్త చేయూతగా నిలబడింది. ఒక చదువు పరంగానే కాదు, క్రీడల్లో మంచి రాణింపు ఉండి అవకాశాలు లేని విద్యా క్రీడాకారులకు కూడా ఆప్త అందుబాటులో ఉంటుంది.
Next ఎవరైనా మిస్ అయితే రాజేష్ అర్జాని తను లేడు, కానీ ఉన్నారు ఇక్కడ.
పూర్తిగా పూర్తిగా మెడికల్ మెడికల్ సంబంధించిన విషయం కానీ ఏ విషయమైనా సరే ఆప్తాకి ఒక్క కాల్ చేసి వాళ్ళకి అంద అందజేస్తే ఆ సమస్యని చిటికలో తీర్చే పరిస్థితికి ఈరోజు ఆప్తా ఎదుగుతుందన్న విషయాన్ని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది.
సో.
కెమెరామెన్ కిరీటితో Chanakya Telugu media, Chiranjeevi.
Please subscribe to Chanakya channel.